వెల్కమ్ టు భారత్ మీడియా న్యూస్ రామనపేట ప్రభుత్వ ఆసుపత్రిలో నెలకొన్న సమస్యలపై దృష్టి కేంద్రీకరించి సమస్యలు పరిష్కరించి మండల ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్యం అందించాలని రామనపేట ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ హనుమంతరావుకు సిపిఎం ఆందోళనలో వినదపత్రం అందించడం జరిగింది ఈ సందర్భంగా జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుడు జల్ల పెంటయ్య మాట్లాడుతూ ఆసుపత్రిలో ఇరవై రెండు మంది డాక్టర్లకు కేవలం నలుగురు మాత్రమే రెగ్యులర్ గా ఉండడం వచ్చే డాక్టర్లు కూడా సకాలంలో రాకపోవడంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ప్రసవాలు కూడా జరగడం లేదని అన్నారు కార్యక్రమంలో సిపిఎం మండల కార్యదర్శి బొడ్డుపల్లి వెంకటేశం జిల్లా కమిటీ సభ్యుడు బల్గూరి అంజయ్య మండల కార్యదర్శి వర్గ సభ్యులు బోయిని ఆనంద్ కల్లూరి నాగేష్ మండల కమిటీ సభ్యులు గన్నబోయిన విజయభాస్కర్ బావన్లపల్లి బాలరాజు గోరికి సోములు పట్టణ కార్యదర్శి మునుకుంట్ల లెన్నిన డివైఎఫ్ఐ మండల అధ్యక్షుడు సానగొండ రామచంద్రం గుండాల నరేష్ గుండాల ప్రసాద్ భావన్లపల్లి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు ఇక్కడ పారామెడికల్ స్టాఫ్ మాత్రం అటెండ్ అయినారు అందరు కూడా ఆకస్మికంగా వచ్చినప్పటికీ ఈవెన్ హెడ్ నర్స్ గారు వారికి కాల్కున్న ఇబ్బందులు ఉన్నప్పటికీ ఆమె అటెండెన్స్ కనపడింది నిబద్ధత కనపడింది పారామెడికల్ అందరు కూడా ఉన్నారు అదేవిధంగా డాక్టర్లు మాత్రం ఒక డాక్టర్ ఉన్నారు అంతకుముందు ఒక డాక్టర్ వచ్చేసి పెడిట్లు చూసి మధ్యాహ్నం కలి వెళ్ళిపోయారని తెలుస్తుంది అనాథరే అదేవిధంగా మిగతా ఐదుగురు డాక్టర్లు కూడా ఏ విధమైనటువంటి అనుమతులు లేకుండా వెళ్ళిపోవడం అనేది విచారకరం తీవ్ర నిర్లక్ష్యంగా అనిపిస్తుంది ఇమీడియట్గా వీళ్ళకి ట్వంటీ ఫోర్ అవర్స్లో వాళ్ళు అవకాశం ఎందుకు చర్యలు తీసుకోవద్దు అని అనడానికి ఎక్స్పేషన్ ట్రాన్స్ఫర్ చేస్తున్నాం ఇటువంటి ఎందుకంటే సిఎస్ఈ ట్వంటీ ఫోర్ బై సెవెన్ అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత వాసులకి ఒక వరంలాగా ఉండాలి ఇక్కడ మొత్తం ఏదొచ్చినా కానీ మాకు ప్రభుత్వ దవాఖానా ఉందని వచ్చే విధంగా ఉండాలి కానీ ఇక్కడ సిచ్యువేషన్ డెఫినెట్గా కనపడుతుంది డెఫినెట్గా ఇక్కడ పర్ఫెక్ట్గా అప్పుడప్పుడు ఇన్స్పెక్షన్ చేయటం ఆర్డీఓస్ని కూడా అదే అదేవిధంగా జిల్లా అధికారులు కూడా పంపించడం జరుగుతుంది సెట్ అయినంత వరకు కూడా నిరంతర పర్యవేక్షణ చేయడం జరుగుతుంది ఈ ఐదుగురు వైద్యులకు మాత్రం షోకాజ్ నోటీస్ జారీ చేస్తాము వారు సరైనటువంటి వివరణ ఇవ్వకపోతే తీవ్రమైనటువంటి చర్యలు తప్పవు నాట్ ఓన్లీ ఇది ఇది కాకుండా ప్రభుత్వంలో మొత్తం ప్రభుత్వం ఉన్నటువంటి వైద్య ఏవైతే ఉన్నాయో టోటల్ హాస్పిటల్స్ మీద టోటల్గా టూరింగ్ జరుగుతుంది ఇన్స్పెక్షన్ జరుగుతుంది నిన్ననే ఆ రివ్యూ కూడా చేసుకోవడం జరుగుతుంది ఎక్కడ సైన్ సహించేది లేదు అక్కడే ఇక్కడ కొన్ని ఫెసిలిటీస్ కూడా ఇక్కడ ఉన్నటువంటి టాయిలెట్స్ సరిగ్గా లేవు బ్లాక్ అయినాయి తర్వాత మంచినీటి సౌకర్యం లేదు ఇవన్నీ చెప్పడం జరిగింది డెఫినెట్గా ఇది తప్పనిసరిగా దాన్ని కూడా పరిశీలిస్తాం ఏది వాళ్ళని అవన్నీ కూడా చెక్ చేయమని చెప్పినా వాటి మళ్ళీ కూడా గౌరవ శాసనసభ్యులు కూడా ఇక్కడ వీరేషన్ గారు కూడా చెప్పడం జరిగింది నాతో ప్రత్యేకంగా హాస్పిటల్ తనిఖీ చేసి ఆ ఆ యొక్క హాస్పిటల్ గాడిలో పెట్టాలని కూడా నాకు వారం చెప్పారు అది కూడా మనసులో ఉంది అదేవిధంగా వారి గారి యొక్క ఫండ్స్ లేకపోతే ఇతరత్ర ఫండ్స్ తోటి పూర్తి స్థాయిలో ఇక్కడ కావాల్సిన అవసరాలు ఏవైతే తీర్చే విధంగా చేయడం జరుగుతుంది డ్రింకింగ్ వాటర్ సమస్య కూడా కనబడ్డది పేషెంట్స్తో కూడా మాట్లాడినాం యాక్చువల్గా వాళ్ళు హ్యాపీగా ఉన్నారు ఉన్నటువంటి సిస్టమ్ తోటి ఇక్కడ నర్సులు ప్రేమగా చూస్తున్నారని ఒక వాటర్ మాత్రం ఇబ్బంది ఉందని చెప్పడం జరిగింది ఆ కొరత తీరుస్తాం అదేవిధంగా టాయిలెట్ బ్లాక్స్ కూడా మొత్తం కూడా రిపేర్ చేయించి అన్ని కూడా సవ్యంగా అయ్యేటట్టుగా ఈ పది రోజుల్లో ఒక యుద్ధ ప్రాతిపదికన చేయడం జరుగుతుంది అంతేకాకుండా ఇక్కడ పరిస్థితి చూస్తే ఇన్స్టిట్యూషనల్ డెలివరీస్ ఎవరైతే కాన్పులు ఏదైతే జరగాల్సిన ఉద్దేశం ఉందో అది తగినంత స్థాయిలో జరగట్లేదు నార్మల్ డెలివరీస్ ఒకటే వస్తున్నాయి కానీ ఎక్కడ కూడా సర్జరీస్ అనేది ఇక్కడ ఆపరేషన్స్ అవుతాయనే నమ్మకం ప్రజల్లో కలవట్ కలగట్లేదు బట్ అది కల్పించే విధంగా నిరంతరం ఇక్కడ పర్యవేక్షణ చేస్తాం చేయడం జరుగుతుంది ఇక్కడ మనకి ఎన్ఎస్సిఎస్ డాక్టర్ కూడా ఉన్నాడు ఎక్స్పర్ట్ కాబట్టి మత్తు డాక్టర్ ఉన్నాడు గైనకాలజిస్టులు ఉన్నారు సో ఉన్నప్పుడు డెఫినెట్గా సర్జరీలు కావాలి ఆపరేషన్లతోటి తల్లి బిడ్డ క్షేమంగా ఉండేట్టుగా చేసే విధంగా ఉండాలి ఇప్పటివరకు ఎవరికి కూడా చూస్తే నార్మల్ డెలివరీస్ అయితే అవి కూడా తక్కువ స్థాయిలో ఉన్నాయి ఎందుకంటే ఈ హాస్పిటల్ మీద ప్రజలకు నమ్మకం లేకపోవడమే నమ్మకం ఉంటే అసలు క్యూ గట్టి వస్తారు ఎవరు కూడా చెప్పాల్సిన అవసరం లేదు మిగతా హాస్పిటల్స్ చూస్తే భువనగిరి జిల్లా కేంద్ర హాస్పిటల్ కానీ ఇతరత్ర హాస్పిటల్స్ కానీ ఆ నమ్మకం కలిగినటువంటి హాస్పిటల్స్ కాబట్టి ఇక్కడ డాక్టర్లు ఉన్నప్పటికీ తగినంత వైద్య సేవలు అందరి నేను కూడా ఏకీభవిస్తున్నా దీన్ని నెల రోజుల్లో సెట్ చేసే విధంగా ఇంకా కావాలంటే జిల్లాకు సంబంధించి రాష్ట్రానికి సంబంధించిన వైద్య శాఖ అధికారులతో కూడా మాట్లాడి ఇంకేమైనా మనం కొత్త డాక్టర్ని ఇక్కడ ఏమైనా డిప్యూట్ చేయగలుగుతామని కూడా ఆలోచన చేసి ఈ హాస్పిటల్ని సెట్ చేసేంతవరకు కూడా సూపర్వైజ్ చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను